అమెరికాను వణికిస్తున్న రహస్య files, Trump power and dark truths. Bill గేట్స్కి HIV positive రావడానికి కారణం కూడా ఇదేనా? 13-14 సంవత్సరాల వయసు గల పిల్లల్ని, పూర్ ఫ్యామిలీస్ని టార్గెట్గా చేసుకుని జాబ్స్ ఇస్తామని, మనీ ఇస్తామని, ట్రిప్స్లో ఆఫర్స్ ఉన్నాయని వీళ్ళు తీసుకువెళ్ళి చేసిందేమిటి? ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు పబ్లిక్ రిపోర్ట్స్, కోర్టు డాక్యుమెంట్స్, జర్నలిస్టుల ఇన్వెస్టిగేషన్స్ ఆధారంగా ఉన్నాయి. ఇది ఎవరినైనా నేరుగా ఆరోపణలు చేయడం కాదు. అలానే కొన్ని విషయాలు అలిగేషన్స్ అండ్ అన్వెరిఫైడ్ క్లైమ్స్ మాత్రమే. అమెరికాలో అత్యంత పవర్ఫుల్ వ్యక్తులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, బిలియనీర్స్ వీళ్ళందరికీ ఒక వ్యక్తి వల్ల ఒకానొక టైంలో నిద్ర లేకుండా పోయింది. అతను రాజకీయ నాయకుడు కాదు, CEO కాదు, హీరో కాదు, ప్రపంచాన్ని వణికించాడు. అతని పేరు జెఫ్రీ ఎప్స్టీన్. జెఫ్రీ ఎప్స్టీన్. జెఫ్రీ 1953లో జన్మించారు. తన కెరీర్ ఒక స్కూల్ టీచర్గా మొదలుపెట్టాడు. మాన్హాటన్లో డాల్టన్ స్కూల్లో ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ టీచర్గా పనిచేశారు. సరైన క్వాలిఫికేషన్ కూడా లేదు, కానీ జాబ్. కానీ స్కూల్లో అతని మీద ఇన్ప్రాప్రియేట్ బిహేవియర్ కంప్లైంట్స్ కూడా వచ్చాయి. అయితే అక్కడ ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కుటుంబంతో అతనికి పరిచయం ఏర్పడింది. అయితే అక్కడి నుండి జెఫ్రీ జీవితం పూర్తిగా మారిపోయింది. ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు. 4 సంవత్సరాల్లో పార్ట్నర్. తర్వాత కంపెనీ రెగ్యులేషన్స్ వైలేట్ చేసి బయటకు వచ్చాడు. కానీ అసలు ఆశ్చర్యం అప్పుడే మొదలయ్యింది. తను సొంతగా కన్సల్టింగ్ ఫిర్మ్ ఏర్పాటు చేసుకున్నాడు. అందులో ఉన్నది only billion dollar clients. Income source ఎవరికీ క్లియర్ కాదు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియని డబ్బుతో జెఫ్రీ ఒక చిన్న సామ్రాజ్యాన్నే కట్టేశాడు. New York mansion, private island, private jets, luxury estates. ఒక టీచర్ నుంచి మిలియనీర్గా మారిపోయాడు. డబ్బుతో పాటు జెఫ్రీకి వచ్చిన నిజమైన పవర్ కాంటాక్ట్స్. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, బిజినెస్ టైకూన్స్, సైంటిస్టులు, లాయర్లు అతని పార్టీలోకి ఒక్కసారి అడుగు పెట్టారంటే బయటికి రావడం అంత ఈజీ కాదు. అప్పుడే అతను ఒక ఇన్విజిబుల్ కింగ్ మేకర్ అయ్యాడు. ఇక్కడే అసలైన డార్క్ సైడ్. డబ్బు, పవర్ రెండు చేతిలో ఉండేసరికి జెఫ్రీ యొక్క అసలైన రూపం బయటపడింది. Under age girls, poor families target, money, jobs, trip offers, abuse allegations. FBI reports ప్రకారం డజన్ల కొద్దీ మైనర్ అమ్మాయిలు ఇతని యొక్క బాధితులు. ఇది ఈ ఒక్క వ్యక్తి చేసిన నేరం కాదు, దీని వెనక ఒక పెద్ద ర్యాకెట్టే ఉంది. జెఫ్రీ యొక్క పవర్ రహస్యం కేవలం డబ్బు కాదు. మ్యాన్షన్స్లో, ప్రైవేట్ ఐలాండ్లో, ప్లేన్స్లో ఎవ్రీవేర్ హిడెన్ కెమెరాస్. పవర్ఫుల్ వ్యక్తులు అండర్ ఏజ్ గర్ల్స్తో చేసిన ప్రతి పని, గడిపిన ప్రతి క్షణం ఇందులో రికార్డ్ అయ్యేదట. ఈ వీడియోలే అతని యొక్క ఆయుధం. బ్లాక్మెయిల్, సైలెన్స్ ఇవే అతని యొక్క ప్రొటెక్షన్. 2008 స్వీట్ హార్ట్ డీల్. సాధారణంగా ఇలాంటి నేరాలకు జీవిత ఖైదు పడుతుంది. కానీ ఇతనికి పడింది కేవలం 13 నెలల జైలు శిక్ష. 13 నెలలు కూడా జైలు నుంచి ఆఫీస్కి వెళ్ళేవాడు. విక్టిమ్స్కి కూడా సమాచారం లేదు. అమెరికన్లు దీన్ని స్వీట్ హార్ట్ డీల్ అన్నారు. అయితే 2019లో FBI ఒక మ్యాసివ్ ఎవిడెన్స్తో రీఅరెస్ట్ చేసింది. అతనికి బెయిల్ కూడా రాలేదు. కట్ చేస్తే ఆగస్టు 10, 2019 జైలు సెల్లో జెఫ్రీ ఎప్స్టీన్ యొక్క మృతదేహం.
వాళ్ళు అఫీషియల్గా నిర్ధారించింది సూసైడ్. కానీ అక్కడ ఉన్న ప్రశ్నలు, అతనికి సెల్మేట్ లేరు, గార్డ్స్ నిద్రపోయారు, అక్కడ ఉన్న కెమెరాస్ కూడా ఫెయిల్డ్ కెమెరాస్. ఇదంతా చూస్తుంటే ఇది సూసైడా లేక ఎవరో చేయించిన మర్డరా? కథలో మరొక కీలక పాత్ర recruiter, girls trafficking, 20 years jail sentence. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఎప్స్టీన్ ఫైల్స్ అంటే ఏంటి? దీనికి టూ థియరీస్ చెప్పారు. Investigations documents, blackmail client list, 170+ powerful persons names, court orders, partial release only. పూర్తి ఫైల్స్ బయటకు రాలేదు. అయితే ట్రంప్ ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశాడు, "We will release the files" అని. కానీ పవర్లోకి రాగానే సైలెంట్ అయిపోయాడు. మళ్ళీ రీసెంట్గా కాంట్రవర్సీస్ జరిగాయి. ఎలాన్ మస్క్ ట్వీట్ చేశారు, డిఓజే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నో మోర్ ఫైల్స్ అని. దీంతో ట్రంప్ సొంత సపోర్టర్స్ కూడా కోపంతో ఉన్నారు. ఎప్స్టీన్ చనిపోయాడు, కానీ అతని ఫైల్స్ మాత్రం బతికే ఉన్నాయి. ఇవి బయటపడితే అమెరికా రాజకీయాలు తలకిందులుగా మారవచ్చు. అందుకే ఇవి ఎప్పటికీ బయటపడకపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి డీప్ డాక్యుమెంటరీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.